హలో అందరికీ, ఇక్కడ వచ్చేసి గులాబ్ జామున్ ప్రిపేర్ చేస్తున్నామండి మా పిల్లలందరి కోసం అయితే మేమందరం కలిసి మా సిస్టర్స్. ఇక్కడైతే గులాబ్ జామున్ పిండి అయితే కలిపేసి పెట్టుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ పాకం కూడా రెడీ చేసుకున్నామండి. ఈ పాకంలో అయితే ఇలైచి పౌడర్, షుగర్ యాడ్ చేసి అయితే పాకం చేసి పక్కన పెట్టేసుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అయితే ఈ పిండి కలిపేసుకున్నామండి. పిండిలో అయితే నెయ్యి ప్లస్ పాలు వేసి చాలా బాగా కలిపేసి పెట్టేసుకున్నాము. ఈ దీంట్లో ఈ గులాబ్ జామున్ పిండిలో అయితే నెయ్యి ప్లస్ పాలు వేసి కలిపే కలపడం వల్ల అయితే ఈ గులాబ్ జామున్స్ అయితే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయండి. వాటర్తో అయితే కలపొద్దండి వీటిని. చూడండి, ఈ బాల్స్ అయితే చిన్న చిన్నగా చేసి మేము ప్రిపేర్ చేసుకున్నాము. గులాబ్ జామున్స్ అయితే చూడడానికి అయితే చాలా సాఫ్ట్గా అనిపిస్తున్నాయండి. ఇక్కడైతే ఒక కడాయిలో నెయ్యి వేసి ఇలా ఫ్రై చేసుకున్నామండి. ఫ్రై చేసుకొని ఇక్కడ పాకం చేసి పెట్టుకున్నాం కదా, పాకం చల్లారిన తర్వాత ఈ గులాబ్ జామున్స్ కూడా దీంట్లో యాడ్ చేసేసామండి. యాడ్ చేసి చాలా మంచిగా డిప్ అయ్యే వరకు అయితే దీంట్లో ఉంచేసాము. గులాబ్ జామున్స్ అయితే టేస్ట్ అయితే చాలా చాలా బాగా వచ్చాయండి. చాలా యమ్మీగా చాలా టేస్టీగా అయితే వచ్చాయి. మీకు ఎలా అనిపిస్తున్నాయి చూడడానికి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.